Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Ration కార్డుల eKYC మీరు ఇంకా చేసుకోలేదా? అయితే వెంటనే మీ రేషన్ దుకాణానికి వెళ్ళి eKYC చేసుకోండి. లేకపోతే మీకు ఇక రేషన్ సరుకులు రాకపోవచ్చు. ఈ eKYC ప్రక్రియ ప్రభుత్వం డెడ్ లైన్ విధించింది. రేషన్ కార్డుల ఈకేవైసీకి జనవరి 31 తుది గడువని స్పష్టం చేసింది. ఈ మేరకు ఆ శాఖ కమిషనర్ దేవేందర్ సింగ్ చౌహాన్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈలోపు ఎవరైనా ఆధార్ లింకు చేయని వారు ఉంటే వెంటనే ఆ పని పూర్తి చేయడం మంచిదని అధికారులు సూచిస్తున్నారు. బోగస్ రేషన్ కార్డులు తొలగించాలనే ఉద్దేశంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ eKYC కార్యక్రమాన్ని చేపట్టింది. గత 9 ఏళ్లలో ఎంతోమంది చనిపోగా మరికొందరు పెళ్లిళ్లు చేసుకుని అత్తారింటికి వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలో రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా eKYC చేపట్టింది. ప్రస్తుతం రేషన్ కార్డులో పేరున్న వారంతా వేలిముద్రలు వేయాలని స్పష్టం చేసింది. 2 నెలలుగా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. రేషన్ దుకాణాలకు వెళ్లి eKYC చేసుకుంటున్నారు. ఈ eKYC కోసం ఆధార్ ధృవీకరణ, వేలిముద్రలు, ఐరిష్ వంటి గుర్తింపులు తీసుకుంటున్నారు. రేషన్ కార్డును ఆధార్ నెంబర్తో లింకు చేయడానికి మీ రేషన్ కార్డులో ఉన్న సభ్యులందరి ఆధార్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. వాటి ఆధారంగా ఈ ఈకేవైసీని పూర్తి చేశారు. ఇప్పటికే పలుమార్లు గడువు పొడిగించారు. తాజాగా ఆ గడువును జనవరి 31 వరకు పొడిగించారు. తెలంగాణలో రేషన్ eKYC ఇప్పటికే సుమారు 70% ప్రక్రియ పూర్తయింది. ఇంకా 30% మాత్రమే పూర్తి చేయాల్సి ఉంది. ఈ ప్రక్రియలో ప్రజలకు కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. పలు రేషన్ షాప్లో బయోమెట్రిక్ మిషన్లో వృద్ధులు, చిన్నపిల్లల వేలిముద్రలు నమోదు కావడం లేదు. అలాంటి వారందరూ ఆధార్ కేంద్రాలకు పరుగులు తీస్తున్నారు. ఆధార్ కేంద్రాల్లో నమోదు చేసుకున్న రోజు నుంచి 90 రోజుల్లోపు అప్డేట్ అవుతుంది. అయితే ప్రభుత్వం జనవరి 31 వరకే అవకాశం ఇవ్వడంతో ఇంకా అప్డేట్ చేసుకుని వారిలో ఆందోళన మొదలైంది. నిర్ణీత గడువులోపు అంటే జనవరి 31 లోపు రేషన్ eKYC చేయకపోతే రేషన్ కార్డును నకిలీగా భావించి డిలీట్ చేయనుంది ప్రభుత్వం. ఇలా డిలీట్ అయినట్లయితే ప్రభుత్వం డేటాలో మీ రేషన్ కార్డు వివరాలు తొలగిపోతాయి. దాంతో మీకు వచ్చే రేషన్ సరుకులు ఆగిపోనున్నాయి. మరోవైపు కాంగ్రెస్ పథకాలతో రేషన్ కార్డు చాలా కీలకం. దీంతో వెంటనే eKYC ఇంకా చేయని వాళ్ళు వెంటనే eKYC చేసుకోవడం మంచిది.